ఐటీలో ఎంట్రీ కావాలా ట్రేణీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి మంచు ఫ్యామిలీ వివాదం రోజు రోజుకి ముదురుతోంది తాజాగా మంచు మనోజ్ ఇంటి సీసీ ఫుటేజ్ హార్డ్ డిస్క్ ని తీసుకెళ్లారు విష్ణు అనుచరులు జల్పల్లో ఉంటున్న మంచు మనోజ్ ఇంటికి విష్ణు వ్యాపార భాగస్వామి విజయ్ సీసీ ఫుటేజ్ హార్డ్ డిస్క్ తీసుకెళ్లారు మంచు మనోజ్ ఇంటి చుట్టూ విష్ణు మనుషులు అదేవిధంగా ప్రైవేట్ బౌన్సర్లతో కాపలా కాస్తున్నారు దుబాయ్ నుంచి వచ్చిన మంచు విష్ణు మనోజ్ ఇంటికి వెళ్లే అవకాశం ఉంది ఇటు మనోజ్ కూడా వెనక్కు తగ్గే అవకాశం ఎక్కడా కనిపించడం లేదు తన అనుచరుల చేత తండ్రి మోహన్ బాబు నాపై దాడి మనోజ్ మోహన్ బాబు యూనివర్సిటీ వ్యవహారాలు చూసుకునే వినయ్ నన్ను కొట్టాడని పోలీసులకు ఆధారాలతో సహా ఫిర్యాదు చేసే అవకాశం కనిపిస్తోంది పోలీస్ కేసు విషయంలో రాజీ పడకూడదని మంచు మనోజ్ నిర్ణయించుకున్నట్టుగా సమాచారం తనపై దాడి జరిగిందని పదునైన ఆయుధాలతో దాడి చేశారన్న మెడికల్ ప్రూఫ్స్ కోసం ఆయన హాస్పిటల్ వెళ్ళినట్టుగా వెళ్లినట్టుగా తెలుస్తోంది ఆదివారం సాయంత్రం మంచు మనోజ్ ప్రైవేటు హాస్పిటల్ కి భార్యతో కలిసి వెళ్లారు మనోజ్ పై అనుమానాస్పద దెబ్బలు ఉన్నాయని హాస్పిటల్ యాజమాన్యం పోలీసులకు ఇచ్చినట్లు తెలుస్తోంది బలమైన గాయాలు తగలేయని అదే విధంగా దాడి చేసినట్లుగా రిపోర్ట్ ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి ఈ క్రమంలోనే మనోజ్ స్టేట్మెంట్ కోసం ఆయన ఇంటికి పోలీసులు వెళ్లారు తాజా పరిణామాలు చూస్తే గొడవ మరింత పెద్దదయ్యే విధంగా కనిపిస్తోంది ఈ గొడవతో మరోసారి మంచు ఫ్యామిలీ వివాదం రోడ్డున పడింది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో తమదైన ముద్ర వేసిన నటుల్లో మంచు మోహన్ బాబు ఒకరు లెజెండరీ యాక్టర్గా కలెక్షన్ కింగ్ డైలాగ్ కింగ్ గా పేరు తెచ్చుకున్న మోహన్ బాబు ఫ్యామిలీ నుంచి మంచు మనోజ్ మంచు విష్ణు మంచు లక్ష్మి ఇండస్ట్రీలోకి వచ్చారు మొదట్లో ఎంతో సరదాగా అన్యోన్యంగా మెలిగిన మోహన్ బాబు వారసుల మధ్య గత కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి ఈ క్రమంలోనే మోహన్ బాబు మనోజ్ మధ్య కూడా వివాదం జరగడం ఇప్పుడు సెన్సేషన్గా మారింది ఆస్తుల వ్యవహారంలోనే మనోజ్పై దాడి జరిగినట్లు సమాచారం స్కూల్స్ ఆస్తుల పంపకాలపై మోహన్ బాబు మనోజ్ మధ్య గత కొంతకాలంగా గొడవ జరుగుతోంది దీనికి సంబంధించి ఇటీవల వాగ్వాదం చోటు చేసుకోగా దీంతో మోహన్ బాబు అనుచరుడు వినయ్ తనపై దాడి చేసినట్లుగా సమాచారం అవుతోంది వినయ్ అనే వ్యక్తి విద్యానికేతన సంస్థలో కీలక పదవులో ఉన్నాడు వినయ్ తో పాటు మరికొంతమంది తనపై దాడి చేసినట్లు మనోజ్ చెబుతున్నారు మరి మంచు ఫ్యామిలీ కేసులో ఏం తేలుతుందో అనే టెన్షన్ ఇప్పుడు అందరిలోనూ కనిపిస్తోంది